సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సీఎస్ఐ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సిద్దిపేట జిల్లా ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది జరుపుకునే పండుగ క్రిస్మస్. తోటి వారిని ప్రేమించి వారికి సాయం చేయడంతోనే జన్మ ధన్యమవుతుందని యేసు బోధిస్తాడు. క్రిస్మస్ పండుగను రాష్ట్ర పండుగగా జరిపిన ఒకే ఒక్క వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు హరీష్ రావు.
కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మా సోదర సోదరీమణులు, కుటుంబ సభ్యులు, జర్నలిస్టులు, పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. డిసెంబర్ మాసం వచ్చిందంటేనే ఒక కొత్త సంతోషం. డిసెంబర్ మాసం వచ్చిందంటేనే ఎనలేని ఉత్సాహం అందరిలో కనబడుతుంటుంది. ముఖ్యంగా క్రైస్తవుల్లో ఉండే పేదలు బతుకమ్మ పండుగ నాడు హిందువులు కానీ, రంజాన్ పండుగ నాడు ముస్లింలు కానీ, క్రిస్మస్ పండుగ రోజు క్రైస్తవులందరూ కొత్త బట్టలతో ఉండాలని 10 ఏళ్ళు కేసీఆర్ గారు క్రిస్మస్ తోఫాన్ అందించారు. సరే, దురదృష్టం ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని కొనసాగించలేదు, ఆ తోఫాన్ ఆపేశారు. బట్ ఏది ఏమైనా ఈ పండగ మీ అందరి జీవితాల్లో ఆనందోత్సాహాలు వెల్లివిరవాలని, మీ అందరి జీవితాల్లో ఆ యేసు ప్రభు దయతో నూతన ఉత్సాహం, మీ కోరికలన్నీ మీ కలలన్నీ నిజం కావాలి. మన బైబిల్లోనైనా చెప్పింది అందరూ సమానమనే చెప్పారు, దాన్ని మనం పాటించాలి. కొన్ని శక్తులు, కొన్ని వ్యక్తులు, కొందరు వ్యక్తులు మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి మనల్ని విభజించి పాలించాలని చూస్తారు.